విష్ణుమూర్తి తల తెగిపడిన విషయం తెలుసా హైగ్రీవుడ్ అనే అసురుడు బ్రహ్మ కఠోరంగా తపస్సు చేసి చావులేని వరాన్ని కోరుకుంటాడు దానికి బ్రహ్మ మీ అసురులకి వేరే పనే లేదారా చావులేని వరాన్ని ఇవ్వడం కుదరదు అని చెప్పడంతో తన లాంటి వాడు తప్ప హైగ్రీవుడ్ ఇంకెవరూ చంపలేరనే వరాన్ని కోరుకుంటాడు అయితే హైగ్రీవుడ్ లాంటి వాడు మరొకరు లేడు కాబట్టి వరం ఇచ్చిన ఆ బ్రహ్మ యుద్ధం చేసి వేదాలను దొంగిలిస్తాడు దాంతో ఇంకా విష్ణుమూర్తి దిక్కు అని భావించి బ్రహ్మ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు కానీ అప్పటికే విష్ణుమూర్తి చాలా మంది అసురులతో పోరాడి పోరాడి అలసిపోయి తన ని తల కింద పెట్టుకుని పడుకుంటాడు అప్పుడు బ్రహ్మ వమరి అనే ఒక పురుగుని సృష్టించి ఆ వింటి నారిని ఆ పురుగు వింటి నారిని కొరికేయగానే వేగంగా వచ్చిన వింటి నారి తగిలి విష్ణుమూర్తి తల తెగి సముద్రంలో పడుతుంది దాంతో విశ్వకర్మ ఒక గుర్రం తలని తెచ్చి విష్ణుమూర్తికి పెడతాడు అప్పుడు హైగ్రీవుడ్ లాగే మారిన విష్ణుమూర్తి ఆ అసురుడైన హైగ్రీవుడ్ ని చంపేస్తాడు బ్రహ్మ అడిగిన అసురులందరికీ వరాలు చేయటం మళ్ళీ విష్ణుమూర్తి ఆ అసురులను చంపడానికి చాలా కష్టాలు పడతాం అందరూ చెప్పండి విష్ణుమూర్తికి జై